Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మార్నింగ్ అయితే కర్రీ చేస్తున్నాను అనమాట, దొండకాయ ఉల్లికారం. ఓకేనా? ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన ఇక్కడ. ఓకేనా? మెంతులు, ధనియాలు, చింతపండు, కరివేపాకు, ఉల్లిగడ్డ, దొండకాయలు అయితే ఇట్లా పొడవు అయితే కట్ చేసిన అనమాట. ఓకేనా? ఇక్కడనేమో జీలకర్ర. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మెంతులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడైతే వేయించుకోవాలి. మంచిగా అయితే వేయించుకోవాలి. ఓకేనా? ఇవి మంచిగా వేగినాక అయితే పౌడర్ అయితే పట్టాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి. ఇంకొక వన్ సెకండ్ అనమాట, వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి చిన్న ప్లేట్లోకి అయితే తీసుకొని అయితే పక్కన అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వేయించుతుంటే కూడా స్మెల్ అనేది బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వేగిపోయినట్టు స్మెల్ వస్తుంది అన్నమాట. ఓకేనా? మంచిగా అయితే వేయించుకోవాలి దోరగా. ఓకేనా? ఇప్పుడైతే ఇవి పక్కనైతే తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? దొండకాయ ఉల్లికారం అన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నా, సూపర్ ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇవైతే ప్లేట్లోకి అయితే తీసి పక్కన అయితే పెట్టేసిన. ఓకేనా? జీలకర్ర, మెంతులు, ధనియాలు అనమాట. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అయితే ఉల్లి ఉల్లిపాయలు అయితే వేయించుకోవాలి మంచిగా. కొంచెం ఫ్రై అయ్యేలాగా అయితే వేయించుకోవాలి. ఓకేనా? అవి వే వేగినాక అయితే మళ్ళీ అవి కూడా ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? బాగుంటుంది ఇట్లా ట్రై చేస్తే మాత్రం వేడి వేడి అన్నంలో మంచిగా తినొచ్చు అనమాట. ఓకేనా? మంచిగా అయితే వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం వేగిపోయినాయి. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే వేయించుకోవాలి మంచిగా. ఓకేనా? అంటే చిన్న మంట మీద మనం వేయించుతాం కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది మనకి. ఓకేనా? ఇలా అయితే మంచిగా కలుపుతూ వేయించాలి. మనం వదిలేసినామంటే కింద అంతా ఆనియన్స్ అనేది మాడిపోతాయి. ఓకేనా?
నెక్స్ట్ ఇదే కడాయిలో మళ్ళీ ఈ ఆనియన్స్ తీసినాకైతే ఇదే కడాయిలో మళ్ళీ ఆయిల్ అనేది వేసి దొండకాయలు అయితే వేయించుకోవాలి. ఉప్పు ఇట్లా ఏం వేయొద్దు, జస్ట్ దొండకాయ వేయించాలి ఫస్ట్ నూనెలో, ఓకేనా. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయినాయి ఫ్రెండ్స్, ఇక్కడైతే పక్కన పెట్టేసిన. ఇప్పుడేమో దొండకాయలు అయితే వేస్తున్నా, ఆయిల్ అయితే వేసేసుకున్నా, ఓకేనా. దొండకాయలు అయితే చిన్న మంట మీద వేయించుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలన్నమాట, ఓకేనా. ఎందుకంటే అడుగు అనేది మాడిపోతుంది. చిన్న మంట మీద కూడా అలానే పెట్టి మాత్రం ఉంచొద్దు, కలుపుతూనే ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ హీట్ అంతా ఒకటే దగ్గర తలిగేసి అడుగు అనేది మాడిపోయేది ఉంటుంది అన్నమాట, ఓకేనా. ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా దొండకాయలు. మనకు రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, ఓకేనా. నేనైతే పొడవులో అయితే కట్ చేసిన అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. మంచిగా అయితే వేయించుకోవాలి దొండకాయలు. ఉప్పు ఇట్లా ఏం వేయొద్దు, ఉప్పు వేస్తే మాత్రం వాటర్ అనేది దొండకాయలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఉప్పు వేయకుండానే వేయించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడేమో మిక్సీ అయితే తీసేసుకున్నా. ఇందులో అయితే ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించినవి ఉన్నాయి కదా, అవి అయితే మూడు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు అయితే తీసుకున్నాం కదా, చింతపండు కూడా గింజలు గిట్ల అన్నీ తీసేసి, నార గింజలు అవి తీసేసి ఓన్లీ చింతపండు అయితే వేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కారం అయితే వేసుకోవాలి, సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ అయితే వేసిన, కరెక్ట్ సెట్ అయిపోయింది, ఓకేనా. టూ అండ్ హాఫ్ వేసిన అన్నమాట కారం. ఫస్ట్ ఇది మిక్సీ పట్టినాక నెక్స్ట్ ఇందులోనే ఉల్లిపాయలు, వేయించిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి, ఓకేనా. ఇట్లా పొడి పొడి అవుతుంది అన్నమాట మంచిగా ఫస్ట్, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట. బాగా మెత్తగా పట్టొద్దు, కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి ఉల్లిపాయలు, ఓకేనా. వేయించిన ఉల్లిపాయలు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి మళ్ళీ, ఓకేనా. మిక్సీ అయితే పట్టేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా అయితే రెడీ అయిపోతుంది మనకు పేస్ట్ అనేది, ఓకేనా. ఇప్పుడు దొండకాయలు అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడైతే పసుపు అయితే వేసేసిన నేను, ఓకేనా. పసుపు వేసి వేయించుతూనే ఉన్నా అన్నమాట, అటు మిక్సీ పడుతూ ఇటు కలుపుతూనే ఉన్నా, ఓకేనా. మంచిగా అయితే ఉడికించుకోవాలి దొండకాయని, ఓకేనా ఫ్రెండ్స్.
ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు నేను ఎంత వేసినా కూడా ఉప్పు అనేది లేదనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ లాస్ట్లో అయితే కొంచెం మళ్ళీ వేసుకున్నాను. మీరు కూడా చూసి అయితే వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లి కారం అన్నం కాబట్టి అది ఉప్పు అనేది సరిపోలేదనమాట. నేను ఎక్కువనే వేసినాను కానీ అది సరిపోలేదనమాట. మళ్ళీ ఒక ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే పట్టిందనమాట నాకు మళ్ళీ. ఓకేనా? ఇలా అయితే నూనెలోనే వేయించాలన్నమాట దొండకాయని. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా వేయించుతుంటే కూడా స్మెల్ అయితే మంచిగా వచ్చిందనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు అని తర్వాత అర్థమైంది. ఎప్పుడూ ఒకటే లాగా కాకుండా ఇలా కొత్త కొత్త వంటలు కూడా ఇట్లా కొత్తగా కూడా ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే తప్పకుండా ట్రై చేస్తూనే ఉంటా. ఓకేనా? కొంచెం అయితే ఉడికిపోయింది దొండకాయ. ఓకేనా ఫ్రెండ్స్? మనకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులో అయితే ఈ పేస్ట్ అనేది అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వేసినాక అయితే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మంచిగా అయితే కలపాలన్నమాట. ఓకేనా? నాకు ఒక్క చేతితోటి అస్సలు కలపనికి కావట్లేదు. ఇటు ఫోను ఇటు చేయితోటి కలపాలంటే అస్సలు కావట్లేదు అనమాట. చెయ్యి మాత్రం మస్తు విపరీతంగా నొస్తుంది ఫోన్ పట్టుకోవడం వల్ల. ఓకేనా? ఈ లెఫ్ట్ హ్యాండ్ తోటి ఫోన్ పట్టుకుంటాం కదా, లెఫ్ట్ హ్యాండ్ బాగా నొస్తుంది అనమాట. ఓకేనా? అసలు కలపనికి కూడా సరిగ్గా వస్తలేదు అనమాట ఒక చేయితోటి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం మా చిన్ను పెద్దగా అయిందంటే మా చిన్ను వీడియోలు తీస్తాడు నాకు. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ వాళ్ళకి తీయడ తీయడానికి ఇస్తున్నా కానీ కెమెరా సైడ్ చేతులు అనేది పెడుతున్నారు అనమాట, వీడియో కనబడట్లేదు. అందుకోసమే ఇక నేనే తీసుకుంటున్న వీడియో. ఓకేనా? చాలా ఇబ్బంది అవుతుంది అనమాట ఒక్కరు తీస్తే మాత్రం. ఈ చేతితోటి ఫోను, ఈ చేతితోటి మళ్ళీ ఏది చేసినా రైట్ హ్యాండ్ తోటి చేస్తూనే ఉండాలి. ఇలా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఉల్లి ఉల్లికారం అయితే మంచిగా కలుపుకోవాలి దొండకాయకి. ఓకేనా? ఇలా అయితే మూత పెట్టేసి
frds, ఇలా అయితే మూత పెట్టేసి మంచిగా చిన్న మంట మీద అయితే కుకింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్. ఓకేనా? ఇలా అయితే మంచిగా రెడీ అయిపోతుంది మన దొండకాయ ఉల్లికారం. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా తినొచ్చు వేడివేడి అన్నంలో మాత్రం. ఒక బుక్క ఎక్కువనే తినాలనిపిస్తుంది అనమాట. ఓకేనా? తక్కువ అయితే తినాలనిపించదు ఇట్లా చేసుకుంటే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొత్తిమీరతో ఎండింగ్ అనమాట. కంప్లీట్ అయిపోయింది కూర అయితే, ఒక్క టూ మినిట్స్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా ఈ ఫుడ్ని అనేది ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను చెప్పిన ప్రాసెస్లో అయితే రెడీ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ రెడీగా ఉన్నదంటే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే దొండకాయ ఉల్లికారం కంప్లీట్ అయిపోయింది అనమాట, ఓకేనా? మేమైతే తినడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా రెడీ చేసుకోండి, ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో, ఓకేనా? ఎంజాయ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది దొండకాయ ఉల్లికారం, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బాగుంటుంది, ఓకేనా? కంప్లీట్ అనమాట, కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా friends? Bye bye, thanks for watching. Bye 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 friends.